చాలామంది అనుకుంటారు ఇక నా పని అంతే ఇక నేను లేవను ఇంకా పరిస్థితి దాటలేను ఈ పర్వతం దాటలేను వీటిని దాటే బలము శక్తి సామర్థ్యం ఇక నాకు లేదు అని చాలా మంది కలవరపడతారు నేను ఒక కుర్రోడు వచ్చాడు నా పని అంతే ఇక నా వల్ల ఏమి జరగట్లేదు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు మునని ప్రసంగం చేశాను రా ప్రసంగం వినరా అంటే అలాంటి పరిస్థితులు వస్తాయి అంతా అయిపోయింది అనుకుంటా ఒక సందర్భంలో ఇస్రాయులు మన పితరులు అంతా అయిపోయింది అనుకునే పరిస్థితికి వచ్చింది ముందుకు పోలేరు నది దాటలేరు సముద్రం దాటలేరు సైన్యంతో పోరాడలేరు

ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి అంత అయిపోయింది అని ఏడుస్తుంటే దేవుడు దిగి వచ్చి అయిపోలేదు బిడ్డ క్లైమాక్స్ కాదయ్యా ఇప్పుడే సీన్ ఓపెన్ అయింది అంటాడు స్తోత్రం చూపెట్టలో అయ్యా వెంటనే సముద్రాలు దేవుడు ఆశ్చర్యంగా తెరుస్తాడు ప్రైజ్ అలా దేవుని బిడ్డలో రహదారిలో పోయినట్లుగా పోతారు ఏ సమస్య వారిని బాధించిందా ఏ సమస్య అవన్నీ కలవరపరిచిందో ఏ సమస్యను బట్టి మా పని అయిపోయింది అన్నారో ఆ సమస్య పని అయిపోయేటట్లుగా నా దేవుడు చేశాడు చవలగ గట్టిగా కొడలు గట్టిగా హాలలోయ ఏ ఐగుప్తిని బట్టి మా పని అయిపోయింది అన్నారో ఐగుప్తిన దేవుడు అయిపోయేటట్లుగా నా ప్రభు చేశాడు అదే నీ పట్ల నా దేవుడు చేస్తాడు కొంత లోపిక అందుకనే బైబుల్స్ కలిపిస్తుంది ఓపికతో పరిగెత్తండి నిరుత్సాహ పడకండి అధైర్య పడకండి రకరకాల ఆలోచనకి తావి ఇవ్వకండి మీ మనసు నిబ్బరం కలిగి ఉండండి ఆనాడు ఇస్రాయిల్ నడిపించిన ఆ దేవుడే మనకు ముందుగా నడుచు దేవుడై ఉన్నాడు